Pakistan star batter Babar Azam పరువు తీశాడు England batter Sam Billings. P S L లో తనదే సూపర్ ఫాస్ట్ హాఫ్ సెంచరీ అన్న శామ్ ఇదే పిఎస్ఎల్ లో స్లోయెస్ట్ ఫిఫ్టీ బాబర్ ఆజం నమోదు చేశాడని ట్రోల్ చేశాడు. దీనికి సంబంధించిన ఓ పోస్ట్ ని స్క్రీన్ షాట్ తీసి మరీ స్టోరీలో పెట్టాడు. శామ్ పంతొమ్మిది బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేయగా బాబర్ నలభై ఏడు బంతులు ఎదుర్కొని ఫిఫ్టీ కొట్టాడు. దీనికి సంబంధించిన ఓ ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ పోస్ట్ పై నెటిజన్లు ఆసక్తిగా స్పందిస్తున్నారు. కాగా పిఎస్ఎల్ లో బాబర్ ఆజం కరాచీ కింగ్స్ కు ప్రాతినిధ్యం వహిస్తుండగా Sam Billings లాహోర్ క్యాలెండర్స్ కు ఆడుతున్నాడు. ఇకపోతే పాకిస్తాన్ కు పరువు తీసుకోవడం అలవాటుగా మారిపోయింది. పిఎస్ఎల్ విషయంలో పీసీబీ అనేక సార్లు విమర్శల పాలయ్యింది. Player of the match winner James Vince కు హెయిర్ డ్రయర్ బహుమతిగా ఇవ్వడం, బహుమతుల ప్రెజెంటేషన్ సమయంలో పిఎస్ఎల్ కి బదులు IPL అనడం, ఇలా ఒకటేమిటి అనేక సందర్భాలలో పీసీబీ ఇజ్జత్ తీసుకుంటుంది. మరోవైపు పిఎస్ఎల్ ని IPL తో పోలుస్తూ సరదా పడుతుంది. క్రికెట్ ఫ్యాన్స్ కి తెలీదా ఏ లీగ్ సక్సెస్ అయిందో? ఇదిలా ఉంటే పిఎస్ఎల్ పునఃప్రారంభానికి విదేశీ ఆటగాళ్లు అందుబాటులో ఉండే అవకాశం లేదు. ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని దేశం దాటిన ఫారెన్ ప్లేయర్స్ పాకిస్తాన్ గడ్డపై జన్మలో అడుగు పెట్టమని శపథం చేసి వెళ్లిపోయారు. దీంతో పిఎస్ఎల్ లోని మిగతా మ్యాచ్ల పరిస్థితి ఏంటన్నది వాళ్ళకే తెలియాలి. టోర్నీ విషయానికి వస్తే పిఎస్ఎల్ మే పదిహేడు నుండి తిరిగి ప్రారంభం కానుంది. మిగిలిన నాలుగు గ్రూపుల మ్యాచ్లు రావల్పిండి స్టేడియంలో జరుగుతాయి.